కాబట్టి మిత్రులారా, నేటి వీడియోలో నేను పానాసోనిక్ ఇన్వర్టర్ ఏసీ యొక్క రిమోట్ టైమర్ గురించి చాలా వివరంగా మరియు సరళమైన పదాలలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. టైమర్ను సెట్ చేయడానికి మీరు ప్రస్తుత సమయాన్ని రిమోట్లో సెట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు టైమర్ను ఉపయోగించవచ్చు. రిమోట్లో సమయాన్ని సెట్ చేయడానికి ముందుగా క్లాక్ బటన్ను పది నుండి పదిహేను సెకన్ల పాటు నొక్కి పట్టుకోండి. ఇప్పుడు రిమోట్ స్క్రీన్పై సమయం రెప్పవేయడం ప్రారంభించినట్లు మీరు చూడవచ్చు. ఇప్పుడు మీరు ప్రస్తుత సమయాన్ని సెట్ చేయండి. ఇప్పుడు మీరు నా మొబైల్లో ప్రస్తుత సమయం ఉదయం తొమ్మిది గంటలని చూడవచ్చు. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని అప్ మరియు డౌన్ టైమర్ బటన్లను ఉపయోగించి తొమ్మిదిని సెట్ చేస్తాను. ఇప్పుడు నేను ప్రస్తుత సమయాన్ని రిమోట్కి జోడించాను. ఇప్పుడు మేము సెట్ బటన్ను నొక్కుతాము, తద్వారా ప్రస్తుత సమయం సెట్ చేయబడుతుంది. ఇప్పుడు మీరు రిమోట్లో ఆన్ మరియు ఆఫ్ బటన్ను చూడవచ్చు. ఈ రెండు బటన్లు వేర్వేరుగా పనిచేస్తాయి. దాని గురించి నేను ఇప్పుడు మీకు వివరంగా చెబుతాను. ని ఆటోమేటిక్గా ఆన్ చేయడానికి మనం ముందుగా సమయాన్ని టైమర్ ఆన్లో సెట్ చేయాలి. టైమర్ ఆన్ బటన్ను నొక్కడం ద్వారా మీరు రిమోట్లో సమయాన్ని చూడవచ్చు. రాత్రి పది గంటలకు నా ఏసీ ఆటోమేటిక్గా ఆన్ అవ్వాలని కోరుకుంటున్నాను అనుకుందాం. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లోని అప్ మరియు డౌన్ టైమర్ బటన్లను ఉపయోగించి పదిని సెట్ చేస్తాను. ఇప్పుడు నేను రిమోట్కి టైమర్ ఆన్ సమయాన్ని జోడించాను. ఇప్పుడు సెట్ బటన్ను నొక్కండి, తద్వారా టైమర్ ఆన్ సెట్ చేయబడుతుంది. ఇప్పుడు టైమర్ ఆఫ్ బటన్ నొక్కండి మరియు టైమర్ ఆఫ్ టైం సెట్ చేయండి. మరియు మీరు ఏ సమయంలో మీ ఏసీ స్విచ్ ఆఫ్ చేయాలి అనే దానిపై శ్రద్ధ వహించండి. ఆపై ఆ సమయాన్ని సెట్ చేయండి. మీరు టైమర్ ఆఫ్ బటన్ను నొక్కిన వెంటనే మీరు టైమర్ ఆఫ్ అయ్యే సమయాన్ని చూడవచ్చు. అది బ్లింక్ అవ్వడం ప్రారంభించింది. నేను ఉదయం ఐదు గంటలకు ఏసీ ఆఫ్ చేయాలి అనుకుందాం. అప్పుడు నేను ఐదు గంటలకు సమయం సెట్ చేస్తాను. ఆపై మీరు సెట్ బటన్ను నొక్కండి. ఆఫ్ టైమర్ సెట్ చేయబడుతుంది. మీరు రిమోట్లో టైమర్ ఆన్ మరియు టైమర్ ఆఫ్ అయ్యే సమయాన్ని చూడవచ్చు. మీరు టైమర్ క్యాన్సిల్ చేయాలనుకుంటే రద్దు బటన్ను నొక్కడం ద్వారా టైమర్ క్యాన్సిల్ చేయవచ్చు. నేను ఇచ్చిన సమాచారాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే నా వీడియోను లైక్ చేయండి మరియు నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.